Hi viewers, welcome to our channel. రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్. మాఫీ ఎప్పుడంటే మంత్రి తుమ్మల స్పష్టం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాష్ట్రంలో రైతు రుణమాఫీ గందరగోళమైన పరిస్థితి నెలకొంది. రైతులందరికీ రుణమాఫీ కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం అందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటన చేసినప్పటికీ కొందరికే రుణమాఫీ అయింది. ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ పంతొమ్మిది వేల కోట్ల రూపాయల మేర రైతులకు రుణమాఫీ చేశారు. మిగతా సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంది. దీంతో రైతులు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. సాంకేతిక కారణాలుగా చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు. దీంతో రైతుల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి ప్రభుత్వం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసింది. వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా వ్యవసాయ అధికారులు ఇంటింటికి తిరిగి సర్వే చేస్తున్నారు. రైతుల కుటుంబ నిర్ధారణ అనంతరం రుణమాఫీ వస్తుందని అధికారులు రైతులకు భరోసా కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు యాభై శాతం పైగా ఇంటింటికి సర్వే చే పూర్తయింది. కాగా వివిధ సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త తెలియజేశారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లాలో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన మంత్రి మాట్లాడుతూ రైతు రుణమాఫీపై స్పష్టత చేశారు. సాంకేతిక కారణాల కారణంగా రుణమాఫీ కాని రైతులకు నెలాఖరులో చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఆగస్టు పదిహేను తేదీ వరకు మూడు విడతలుగా ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయల మేరకు మాఫీ చేశారు. ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల మాఫీ చేయాల్సి ఉంది. వీరందరికీ కూడా కుటుంబ నిర్ధారణ సర్వే కొనసాగుతుంది. సర్వే అతి త్వరలో పూర్తి కానున్నది. సర్వే పూర్తయిన వెంటనే రుణమాఫీ డబ్బులు రైతు ఖాతాల్లో జమ అవుతున్నాయి. దీంతో ఈ నెలాఖరులోపు రుణమాఫీ అందరికీ వర్ వర్తింపచేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు భరోసా ఇచ్చారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ అందుతుందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.